ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది లోపు మకర రాశి వారి జీవితంలో ఊహించని అద్భుత మార్పులు మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది లోపు మకర రాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి యొక్క జీవితం గురించి పూర్తి విషయాలను తెలుసుకుందాం. మకర రాశి వారు వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరికి అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలత అనేది ఏ విధంగా కనిపిస్తుంది వంటి అన్ని విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక్క విషయం పట్ల పట్టుపట్టినట్లయితే దానిని అసలు విడిచిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలన్న తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం కూడా వీరి స్వభావము మరియు బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలను తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తన లోపము తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి వీరు అసలు కూడా వెనుకాడరు. చేసిన తప్పు మళ్ళీ ఎప్పుడూ కూడా వీరు తిరిగి చేయరు. మకర రాశి వారికి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి చేకూరుతుంది. ఒక్క వ్యవహారంలో ధనలాభము, అధికారుల ప్రశంసలు లభిస్తాయి. శ్రమకు తగిన ఫలితాన్ని అందుకుంటారు. స్థిర నిర్ణయాలు గొప్ప ఫలితాలని ఇస్తాయి. వ్యతిరేక ఆలోచనలను దరిచేరనీయకండి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం జరిగే సూచనలు ఉన్నాయండి. ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు పెడతాయి. కొందరిని అతిగా నమ్మడం మంచిది కాదు. కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. పై అధికారులతో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను కలిగిస్తుంది.
ధర్మ చింతనతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. గొప్ప వారితో పరిచయం ఏర్పడుతుంది. నలుగురికి కూడా ఆదర్శంగా నిలుస్తారు. దైవ బలం సంపూర్ణంగా రక్షిస్తుంది. ఎంత ఒత్తిడి ఉన్నా సరే ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. శ్రీ సూర్యనారాయణమూర్తి వారి ఆరాధన మీకు శుభ ఫలితాలను కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మకర రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా కలిసి రాబోతుందా లేదా, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కనుక్కుందాం. మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయ స్థానం అనగా ధనస్థానము, కుటుంబ స్థానం, వాక్ స్థానములో శని సంచరించడం, ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవడం వలన కొన్ని చికాకులు, సమస్యలు ఏర్పడును. అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశి వారికి బృహస్పతి కేంద్ర కోణాలు అయినటువంటి నాలుగు మరియు ఐదవ స్థానాల్లో అనుకూలంగా వ్యవహరించడం చేత మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అభివృద్ధిని కలిగించే సంవత్సరం అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారికి జాతకం కలిగినటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి కొంత బయటపడి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అందివస్తాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధలు అధికంగా ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయండి. ఈ రాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు, విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇచ్చే సంవత్సరం అని చెప్పవచ్చు. మకర రాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుటుంబ పరంగా, వృత్తిపరంగా సంతృప్తినిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి వారికి ద్వితీయార్థము అధికముగా లభించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశి జాతకులకు ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. గురుని యొక్క అనుకూలత కారణంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో కూడా చాలా ఆనందంగా వారు గడుపుతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రేమ విషయాలలో మకర రాశి వారికి సత్ఫలితాలు కలుగును. జీవిత భాగస్వామితో ఆనందంగా, ఆహ్లాదకరంగా కూడా గడుపుతారు. శారీరక సౌఖ్యము, ఆనందమును కూడా పొందెదరు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థిక పరంగా అప్పుల బాధలు, ఖర్చుల బాధలు, సమస్యలు వేధించేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఏలినాటి శని ప్రభావం కారణంగా అప్పులు మరియు ఇతర సమస్యలు కొంత ఇబ్బందులు కలిగించును. మకర రాశి వారు ఈ సంవత్సరం షేర్ మార్కెట్ వంటి రంగాల రంగాలకు దూరంగా ఉండడం అయితే మంచిదండి. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ రాశి వారికి గురుబలం అనుకూలంగా ఉండడం చేత ఈ సంవత్సరం అప్పులు ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక రకంగా ధన సహాయం అయితే కలుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి జాతకులకు కెరియర్ పరంగా కలిసి వచ్చే సంవత్సరం అండి. ఉద్యోగ ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. ఉద్యోగస్తులకు ఆర్థిక ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఈ ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క శ్రమ మరియు పట్టుదలతో అనుకున్నది అనుకున్నట్లుగా పనులను పూర్తి చేయగలుగుతారు. చూసారు కదండి, మకర రాశి వారి జీవితం గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మకర రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకుంటే నవగ్రహ ఆలయంలో శని శనివారం రోజున శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం మరింత మంచి శుభ ఫలితాలను కలిగిస్తుందండి. మకర రాశి వారికి వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది కూడా మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరులను మోసం చేయాలన్న తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడము వీరి స్వభావం మరియు బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తనలోని లోపము తెలిసిన తర్వాత ఆ తప్పును అంగీకరించడానికి వీరు వెనకాడరు. చేసిన పొరపాటు మళ్ళీ ఎప్పుడూ కూడా తిరిగి చేయరు. ఈ రాశివారు అందరినీ సమానంగా ప్రేమ భావంతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని కూడా సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా సరే వీరి పద్ధతి మాత్రం అసలు మార్చుకోరు. ఈ మకర రాశి వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వము కూడా కలిగి ఉంటారు. ఈ మకర రాశి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేశ మంత్రాలు, స్తోత్రాలతో ఆరాధన చేయండి. మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠిస్తే మంచిది. శనివారం రోజున పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లు దానం చేయాల్సి ఉంటుంది. ఎరుపు రంగు దారంలో మీ మెడపైన వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజ లాకెట్ను ధరించండి. ఈ సంవత్సరం మీరు కుజుడు, శని, గురువు మరియు రాహువులు మంత్రాలను పఠిస్తే మీకు మంచి జరుగుతుంది. విష్ణు సహస్రనామ పఠనం మరియు ఇతర విష్ణు మంత్రాలు, స్తోత్రాలను పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువు పూజించండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.